అక్కడ బయట కూడా అడ్డంగా.
అక్కడ బయట కూడా అడ్డంగా.
నడవండి.
ఓకేనా? లోపల కొంచెం దయచేసి ఏమనుకోకుండా కార్యకర్తలు కొంచెం కొంతమంది వెళ్ళండి, భక్తులకు ఇబ్బంది. కొంచెం లోపలికి కొంత లైన్ ఆగిపోతే భక్తులకు ఇబ్బంది కలిగించండి. ఆపండి, ఆపండి.
రామలింగేశ్వర భగవానికి జై.
అభిమానులకు, అదేవిధంగా కొండా విశ్వేశ్వరరెడ్డి గారి అభిమానులకు అందరికీ కూడా.
స్వస్తి నస్తార్ధో అరిష్టనేమి స్వస్తి నో బృహస్పతిర్దధాతు. యో వేదాం బ్రహ్మణో వేద అమృతేనావృతాంబరే తస్మై బ్రహ్మణ బ్రహ్మ.
తర్వాత మోమిన్పేట్, మోమిన్పేట్, కోట్పల్లి, అలాగే వివిధ మండల అధ్యక్షులు, టౌన్ అధ్యక్షులు, అలాగే మర్పల్లి, మోమిన్పేట్ మండల అధ్యక్షులు అందరినీ సాధారణంగా ఆహ్వానిస్తున్నాం. ముందుగా మీడియా మిత్రులకు కూడా అందరికీ పేరు పేరున స్వాగతం పలుకుతున్నాం.
అదేవిధంగా చేవెళ్ల పార్లమెంట్ సభ్యులు కొండా విశ్వేశ్వర్ రెడ్డి గారికి వికారాబాద్ ప్రజల తరఫున మా యొక్క జన్మదిన శుభాకాంక్షలు సార్. నిజంగా 30 ఏళ్ల తర్వాత సార్ శివరాత్రి రోజు సార్ జన్మదినం రావడం నిజంగా ఆ విశ్వేశ్వరుడే, సార్ పేరు కూడా అదే పేరు కాబట్టి ఆయన భగవంతుని ఆశీస్సులు ఆయనకు నిండుగా ఉండాలి. అదేవిధంగా నిత్యం కష్టపడి నిజాయితీగా, నాకు తెలిసి ఇట్లాంటి నిజాయితీ గల మనిషి నిజంగా పుట్టడేమో అనిపిస్తుంది, అంత నిజాయితీ పరుడు. కాబట్టి మన అందరికీ కార్యకర్తలకు అందుబాటులో ఉండి ప్రజలందరూ కూడా మహాశివరాత్రి రోజు సుఖ సంతోషాలతో ఉండాలని ఆయన తరపున మేమందరం కూడా మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఎంతో మంది ఎస్ఎస్సి చదువుకొని వాళ్ళను పేద బడుగు బలహీన వర్గాల నుంచి విచ్చేసినటువంటి చాలా మంది స్కూల్ పిల్లలకు, గవర్నమెంట్ స్కూల్ పిల్లలకు ఈ నుంచి సి అనుష.
తర్వాత ఏం చదువుతావు?
సరే, ఇటు ఇటు.
ఎంపీసీయా బీపీసీయా చేసి ఏం చేస్తావు? Paramedical. Very good, congratulation అమ్మా.
Yeah, done.
అదేవిధంగా ఎన్ రాకేష్ మాజీ టౌన్ అధ్యక్షులు బీజేపీ.
Yeah sir, done.
అదేవిధంగా గౌరవ కొండా విశ్వేశ్వర్ రెడ్డి గారిని శాలువతో సత్కరించు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.
ఒక్కసారి ఇటు చూడండి.
జరిగింది.
సార్, ఒక్కసారి ఇటు చూడండి. చూడండి. రైట్ అన్న.
అదే ఆయనకి శివరాత్రి సందర్భంగా మీ అందరు కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నా. అందరూ సుఖశాంతితో ఉండాలి. శివుడు అందరినీ మనం దీవిస్తున్నారని నేను అనుకుంటున్నాను. మన పిల్లలు మంచిగా చదవాలి, పెద్ద కావాలి, మన పంటలు మంచిగా వండాలి. శివుడు మనం దీవిస్తాడని నేను ఎప్పుడు ఎల్లకాలం కోరుతున్నాను.